లక్ష కుటుంబాలు రెండు లక్షల కుటుంబాలు బాగు చేసుకుంటూ పోవాలని పది లక్షల రూపాయలు ఇచ్చుకుంటూ ఒక కుటుంబానికి దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినారు కేసీఆర్ పది లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాడు మా ప్రభుత్వం వస్తే మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని ఆనాడు వాళ్ళు మాయ మాటలు చెప్పినారు ఒక లక్ష ముప్పై వేల మంది దళితులకు బీఆర్ఎస్ గవర్నమెంట్ లోనే దళిత బంధు శాంక్షన్ చేసినాం ప్రొసీడింగ్స్ ఇచ్చినాం డబ్బులు జిల్లా కలెక్టర్లకు పంపించినాం పన్నెండు లక్షలు ఇస్తామని నమ్మబలికిన ఈ కాంగ్రెస్ ఏం చేసింది ఈ రోజు ఒక్కలకు కూడా ఇవ్వడం లేదు పది లక్షలు కూడా ఇవ్వడం లేదు పన్నెండు లక్షలు కాదు కలెక్టర్లకు వచ్చినటువంటి డబ్బులు అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేసి ప్రభుత్వం వాళ్ళ డబ్బులు వాపస్ తీసుకున్నది నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా దయచేసి దళిత సమాజంలో ఉండే మేధావులు దళిత యువత మీరు తీవ్రంగా ఆలోచన చేయాలి మౌనంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం కావు పోరాటం చేయకుండా ఏది రాదు నేను ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా ఒక లక్ష ముప్పై వేల మంది దళిత బిడ్డలను in his way when...